A square, a, square. A, square. A, square a square minus b square equal to a a square minus b square a b a b बट इधर भी एक लग गयी तो same इतना substitute से so इतना ఇప్పుడు ఏమైతే చెప్పండి ఇది ఇది అయితే కదా సో మన అందరికీ తెలుసు టూ ఎట్లా నడుపుతుంది అంటే టూ టూ పవర్ వన్ అంటే టూ టూ థులీ టూ అంటే ఫోర్ టూ టూ డీఆర్ త్రీ అంటే 16 टू द 5 आंसर 38 25, <h2> 25 22, 32 6 64, 2 6 అంటే 64 అదే విధంగా ఇట్లా ఉన్నాయే ఇర్ దావుంది మిదులు గుణివార అంటే 2 under? 2 21 2 అంటే 2 మల్టిప్లై బై 2 4

نه <laughs> 10